ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. మహాకాళీదేవి నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంత్రం సంహనం యాగం ప్రతిష్టం సర్వస్వాధీన మంత్రం అమ్మ. ఎంతటి మొండి వారైనా కూడా విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఎన్నెన్నో చోట మీరు చేయించుకొని మోసపోయి ఉన్నట్లయితే స్త్రీ పురుష సర్వస్వాధీన మంత్రము, శత్రునాశనము, మరణము కంఠము, దివ్యదేవ సర్వనాశనము, ఏకం నరబదుష్ట వారణము, సంహనము, నిద్రకర్షణ నివారణము, చేసే దుష్ట ప్రయోగము నివారణము, చేతబడి, క్షుద్ర పూజ, స్త్రీ పురుష ఆకర్షణ మంత్రశూలము, మంత్రఖడ్డము చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురుగారికి ఫోన్ చేయండి అమ్మ. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర పరిష్కారం అనేది లభించడం జరుగుతుంది. ఎక్కడ చేపించిన మంత్రశూలాలు, కంఠాలు, ఏకవచనాలు, సమాన యాగాలు, మంత్రశూలాలు ఉంటే పని అవుతుందమ్మా, లేకపోతే అవ్వదు. ఎక్కడ చేపించినా పని అవ్వదు. ఏకం నీలం కంఠం సరస్వాధీన మంత్రం, క్షుద్ర పూజలు, నర్వల దృష్టి నివారణం చేసే విధానం బట్టే ఉంటుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది. ఎక్కడ చేపించకండి అమ్మ. గురుగారికి ఫోన్ చేసి తెలుసుకోండి, సమస్యను పూర్తిగా తొలగించుకోండి. మహాదేవి నమో నమః.